హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి చేపల వేపుడండి. ఒకసారి నేను చేసినట్టు మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. సూపర్ టేస్టీగా ఉంటుందండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. అసలు ఎలా చేసావు అని అడుగుతారు. కంపల్సరీ ఇలాగే చేసేసుకోండి. ముందుగా అయితే మిక్సీ జార్ తీసేసుకొని ఒక చిన్న ఆనియన్ని కట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. పేస్ట్ బాగా మెత్తగా పట్టేసుకోవాలండి. ఒక ఆనియన్ తీసుకొని దీన్ని పేస్ట్ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఒక ప్లేట్ పెట్టేసుకొని ఆనియన్ పేస్ట్ వేసేసుకోవాలి. అలాగే పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ధనియా పౌడరు, ఉప్పు వేసేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసేసుకోండి. అల్లం పేస్ట్ని కూడా బాగా కలిపేసుకోండి. కలిపేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకొని కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇప్పుడు చేపల్ని తీసేసుకొని చేపల మీద బాగా పేస్ట్ని బాగా పట్టించాలండి. మీరు ఏ చేపలు తీసుకుంటారో ఆ చేపలు తీసేసుకొని ఇలా అప్లై చేసేసుకోవాలండి. నేనైతే ఫ్రై చేపలే తీసేసుకున్నాను. ఒక టూ చేపలు తీసేసుకున్నానండి. ఇలా మొత్తాన్ని తీసేసుకోవాలి. పేస్ట్ మొత్తాన్ని బాగా అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక చేప మీద కూడా అప్లై చేసేసుకోవాలండి. నేనైతే చేసేసుకున్నాను. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మళ్ళీ చూడండి, అరగంట తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక తవా పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసి చేపలు వేసేసుకోండి. మరీ ఎక్కువ ఆయిల్ వేయకూడదండి. ఇలా ఒక టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. చాలామంది బాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు కదా, మళ్ళీ ఆ ఆయిల్ దేనికి పనికి రాదండి. ఇలాగే కొంచెం ఆయిల్తో మనం ఇలా చేసేసుకోవచ్చు. చాలా బాగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసేసుకోవాలి. ఇంకొక వైపు ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వస్తుందండి. పిల్లలైతే ఫిదా అయిపోతారు. తినేవాళ్ళు ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందే ఈ చేపల ఫ్రైకి. లాస్ట్కి రెండు చేపలు తీసేసుకొని ఫ్రై చేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే అండి. చాలా బాగుంటుంది, సాఫ్ట్గా చాలా జ్యూసీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. లాస్ట్కి నిమ్మకాయ జ్యూస్ పిండేసుకొని తీసేసుకోవడమే. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. పప్పుల్లో కానీ దేంట్లో కానీ సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye, thank you.